Tollywood star hero Vijay Deverakonda నటిస్తున్న లేటెస్ట్ సినిమాకు సంబంధించి టైటిల్ గ్లింప్స్ని రిలీజ్ చేశారు. rowdy janardhana పేరుతో ఈ చిత్రం తెరకెక్కుతోంది. కంప్లీట్ రగ్డ్ లుక్తో vijay devarakonda కనిపిస్తున్నారు. విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా రాబోతోంది. ఇక ఈ సినిమాలో vijay devarakonda సరసన కీర్తి సురేష్ నటిస్తోంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై అగ్ర నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించి టైటిల్ రివీల్ చేస్తూ గ్లింప్స్ని రిలీజ్ చేశారు. సో రక్తపాతం ఎక్కువగా ఉండబోతోందని చెప్పేసి తాజాగా రిలీజ్ చేసిన గ్లింప్స్ చూస్తే అర్థమవుతుంది. ఇక గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే టాలీవుడ్లో అన్ని జోనర్ చిత్రాలు వస్తున్నాయి. సో మిడ్ రేంజ్ సినిమాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా రక్తపాతం ఎక్కువగా అనిపిస్తుంది. ఎక్కువగా కల్ట్ కంటెంట్ ఉన్న సినిమాలు వస్తున్నాయి. నాని, vijay devarakonda లాంటి వాళ్ళు ఈ జోనర్ చిత్రాలను ఎంచుకుంటున్నారు. అంతేకాదు దసరా కాంబినేషన్లో రూపొందుతున్న the Paradise cinema కూడా ఇలాంటి హై ఇంటెన్సివ్ యాక్షన్ సినిమానే చెప్పాలి. ఈ క్రమంలోనే vijay devarakonda కూడా rowdy janardhana పేరుతో ఒక హై వోల్టేజ్ యాక్షన్ సినిమాలు నటించబోతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. Ravi Kiran Kola ఈ చిత్రాన్ని దర్శకత్వం వహిస్తున్నాడు. మొత్తం మీద ఈ సినిమాలో ఉన్న కొన్ని ఇంటెన్సివ్ డైలాగ్స్ అయితే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుంది, యాక్షన్ సీన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయో మనకు అర్థమవుతుంది. కాకపోతే కొన్ని అభ్యంతరాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో సినిమా అన్న తర్వాత అన్ని రకాల ఆడియన్స్ థియేటర్కి రావాలని ప్రతి హీరో కోరుకుంటాడు. ముఖ్యంగా vijay devarakonda లాంటి హీరోకి అన్ని రకాల ఆడియన్స్ ఉన్నారు. పెళ్లి చూపులు, గీత గోవిందం లాంటి సినిమాలతో Vijay Devarakondaకి ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎక్కువయ్యారు. సో ఈ నేపథ్యంలోనే ఖుషి, ఫ్యామిలీ స్టార్ లాంటి చిత్రాలు కూడా చేశారు. ఇక డియర్ కామ్రేడ్, అర్జున్ రెడ్డి లాంటి సినిమాలు కూడా Vijay Devarakondaని స్టార్ని చేశాయి. మొత్తం మీద అర్జున్ రెడ్డి సినిమా తర్వాత టాలీవుడ్లో రౌడీ హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది vijay devarakonda అని చెప్పేసి ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. సో అలాంటి vijay devarakonda నుంచి ఇప్పుడు రాబోతున్న rowdy janardhana సినిమాకి సంబంధించి గ్లింప్స్ ఏదైతే ఉందో ఇందులో ఉన్న కొన్ని డైలాగులు మొత్తానికి కొంత అభ్యంతరకంగా ఉన్నాయి. సో కొన్ని బూతు పదాలు కూడా ఇందులో ఉన్నాయి. ఒక స్టార్ హీరో సినిమాకి సంబంధించి ఇలాంటి డైలాగులు పెడితే ప్రేక్షకులు ఎంతవరకు ఆదరిస్తారు అనేది గత కొంతకాలంగా మనం వింటూనే ఉన్నాము. అయితే కంటెంట్ బాగుంటే కంటెంట్కి సంబంధించి కొన్ని కొన్ని డైలాగులు ఉన్నప్పటికీ కూడా అవి ప్రజెంట్ జనరేషన్లో ఈ జనరేషన్ తగ్గట్టుగానే దర్శకులు పెట్టవలసి వస్తుంది. వాటిని కొంతమంది ఎంజాయ్ కూడా చేస్తున్నారు. సో ఫ్యామిలీ ఆడియన్స్ ఇబ్బంది పడుతున్నప్పటికీ ఇట్లాంటి డైలాగులు యూత్ ఆడియన్స్ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. సో వాటిని దృష్టిలో పెట్టుకునే దర్శకుడు Ravi Kiran Kola ఇలాంటి డైలాగులు పెట్టినట్టుగా మనకి అర్థమవుతుంది. మొత్తం మీద vijay devarakonda నటిస్తున్న latest movie Rowdy Janardhana glimpse అయితే ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ త్వరలో రాబోతున్నాయి. ప్రస్తుతం సినిమా షూటింగ్ దశలో ఉంది. అలాగే గ్లింప్స్లో ఈ సినిమాని వచ్చే ఏడాది ట్వంటీ ట్వంటీ సిక్స్ డిసెంబర్లో రిలీజ్ చేసినట్టుగా కూడా ప్రకటించారు. అంటే సంవత్సర కాలం పాటు ఈ సినిమాని రూపొందించినట్టుగా తెలుస్తుంది మనకి. అంటే పాన్ ఇండియా వైడ్గా కూడా రిలీజ్ చేస్తున్నట్టుగా గ్లింప్స్లో తెలిపారు. సో తెలుగుతో పాటు మిగతా నాలుగు సౌత్ భాషల్లో కూడా ఈ సినిమా రాబోతుంది. Vijay Devarakondaకి ఇప్పటివరకు పాన్ ఇండియా రేంజ్లో ఏ సినిమా కూడా సక్సెస్ సాధించలేదు. సో ఇప్పుడు రాబోతున్న rowdy janardhana కూడా పాన్ ఇండియా లెవెల్లో రాబోతుంది. మరి ఈ సినిమాతోనన్నా పాన్ ఇండియా స్టార్గా vijay devarakonda సక్సెస్ అందుకుంటాడేమో చూడాలి.